మహాదేవ శ్రీమాత్రే నమః. నక్షత్రాల గురించి చెప్పేటువంటి టాపిక్లో ఈరోజు కృత్తికా నక్షత్రం గురించి చూద్దాం. కృత్తికా నక్షత్రము మనకు మేషంలో ఒక పాదము, వృషభంలో మూడు పాదాలు రావడం జరుగుతూ ఉంటుంది. మరి కృత్తికా నక్షత్రానికి ఒక కృత్తిక అంటేనే ఒక కత్తెరగా చెప్పడం జరుగుతుంటుంది. అంటే ఆ విధంగా వారు మాట్లాడడం, వారి యొక్క మాట స్వభావం విన్నారా? కేవలం మాటలతో మాత్రమే ఎదుటి వారిని అట్రాక్ట్ చేసుకుంటారు. అదేవిధంగా ఎదుటి వారితో తిట్లు కూడా తినేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక కృత్తికా నక్షత్రం వారు దయచేసి మీరు నోరును ఎంత అదుపులో పెట్టుకుంటే అంత మంచిది. ఇంకా తొందరపాటు స్వభావం, ఇంకను వీరికి స్టమక్ రిలేటెడ్ ఇబ్బందులు రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉంటాయి. మరి వీరికి కూడా కృత్తికా నక్షత్రానికి సంబంధించి రవి అధిపతి, రాయల్గా ఉండాలి, ఎంతో రాయల్గా ఉండాలి అని అనుకుంటారు, రూలింగ్ చేయాలి అనుకుంటారు, రాయల్గా ఉండాలి అనుకుంటారు, చాలా డిగ్నిఫైగా ఉండేటువంటి స్వభావం. ఒకటో పాదం వారిని చూసుకున్నట్టయితే డిగ్నిఫైడ్గా ఉంటూ చక్కగా కూడా నలుగురికి గైడింగ్ చేసుకుంటూ ఏదైనా విషయాల పట్ల ఉండేటువంటి పరిస్థితి. మ్యారేజ్లో కాస్త జాగ్రత్త. ఇంకా ఫ్రెండ్లీ నేచర్ ఎక్కువగా కూడా ఉంటుంది మొదటి పాదం వారికి. భార్య అయితే భర్తను, భర్త అయితే భార్యను అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి, కానీ అపార్థం చేసుకోవడము ఇంకేదో ఇంకేదో మాత్రం చేయకూడదు. విన్నారా? కోరికలు కాస్త ఎక్కువగా, అంటే ఇది కొనుక్కోవాలి, ఇలా బతకాలి, ఇలా ఉండాలి అనేటువంటి చాలా ఎక్కువగా కూడా ఉంటుంది ఈ యొక్క కృతికా నక్షత్రం మొదటి పాదం వారికి. వృత్తిలో కూడా చాలా కష్టపడేటువంటి నేచర్ ఉంటుంది. మరి ధన సంబంధిత విషయాలకు శీల వివాహం ఈ యొక్క వీడియో చివరిలో చెబుదాం అందరికి రెమెడీస్. ఇక రెండవ పాదం చూసుకున్నట్టయితే ఇది మనకు వృషభానికి కిందకు వస్తుంది. చిన్న స్టేజ్ నుండే పైకి రావాలి అనేటువంటి ఆలోచన విధానం కానీ, కష్టపడాలి అనేటువంటి భావన కానీ, వారిని నలుగురిని చూసి మనం ఆ విధంగా ఉండకూడదు, మంచిగా ఉండాలి సమాజంలో అనేటువంటి ఆలోచనతో అయినా కూడా వీరు చిన్నతనం నుండే కష్టపడాలి అనేటువంటి నేచర్తో పైకి వస్తారు. కాస్త రూలింగు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎదురు దెబ్బలు కూడా బాగానే ఉంటాయి వీరికి. ఇంకా ఇంకా చూసుకున్నట్టయితే చిన్న పిల్లలకు సంబంధించి మ్యాథ్ మ్యాథమెటిక్స్ కావచ్చును, అదేవిధంగా కళారంగం వారికి కాస్త బాగుంటుంది. ఫైనాన్స్, బ్యాంకింగ్ కూడా బాగుంటాయి. ఇక మూడో పాదం వారిని చూసుకున్నట్టయితే వీరికి కూడా ఫ్రెండ్స్ కానీ ఫ్రెండ్లీ నేచర్ కానీ ఎక్కువ. రీసెర్చ్ అంటే ఒక మనకు సైంటిస్ట్ అనొచ్చును, అలాంటి వాడికి కిందికి వీరిని తీసుకోవచ్చు. ఇక కాస్త ఏంటిది అంటే సాక్రిఫైస్ కూడా ఉంటుంది వీరికి ఎక్కువగా కూడా, అది కూడా వీరికి కాస్త ఇబ్బంది.
కాస్త ఎంజాయ్గా ఉండాలి అనేటువంటి స్వభావం కానీ, ఇంకా నువ్వు చెప్పాలంటే డిగ్నిఫైడ్గా ఉండేటువంటి పరిస్థితి యొక్క మూడో పాదం వారిది. కళారంగం వారికి కళారంగంలో ఫైనాన్సు, బ్యాంకింగు ఈ సంబంధాల వారికి ఉంటే బాగుంటుంది. నాలుగో పాదం వారికి కాస్త డివోషనల్ థింకింగ్ ఎక్కువ, ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనలు, బిజినెస్ మైండ్ ఎక్కువగా కూడా ఉంటుంది. భార్యాభర్తలకు సంబంధించి చక్కగా కూడా కలిసి ఉండేటువంటి పరిస్థితి. కళారంగము, ఫైనాన్స్, బ్యాంకింగు వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే మరి వీరి జాతకాలలో నాలుగో స్థానంలో కానీ తొమ్మిదో స్థానంలో కానీ ఏ గ్రహాలు ఉన్నాయి అనేటువంటిది ఒకసారి మనం చూసుకునేటువంటి పరిస్థితి. ఒకటి రెండు మూడు పాదాలలో కూడా స్థానాలలో కూడా ఏ గ్రహాలు ఉన్నాయి అని చెప్పి కూడా చూసుకోవాలి. ఎందుకంటే వీరి వీరి వీరు పుట్టినటువంటి సమయంలో వీరికి ఒక లగ్నం అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ లగ్నాన్ని ఆధారంగా చేసుకొని ఇప్పుడు మనం చెప్పినటువంటి నాలుగో స్థానంలో తొమ్మిదో స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి అనేటువంటిది ఒకసారి చూసుకుంటేనే వీరు ముందుకు వెళితే బాగుంటుంది. ఇక krittika nakshatra వారికి వివాహం కోసము చక్కగా కూడా దత్తాత్రేయ స్వామి, అదేవిధంగా ధన సంబంధ విషయాలకు సూర్యునికి, అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేసుకోవాలి. ఇంకను రెండవ పాదం వారు వీరు కూడా సూర్య భగవానునికి అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేసుకోవాలి ఎక్కువ కూడా పూజలు. మూడవ పాదం వారు చక్కగా కూడా వెంకటేశ్వర స్వామికి వివాహం కోసం, అదేవిధంగా ధన సంబంధ విషయాలకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. నాలుగవ పాదం వారిని చూసుకున్నట్టయితే వీరికి సరస్వతి అమ్మవారికి కావచ్చును, లేదా గణపతికైనా కూడా వీరు ఆరాధన చేసుకున్నట్టయితే వీరి జీవితంలో ముందుకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వారికి చాలా గొప్ప ఫలితాలు ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మీకంటూ ఒక జన్మ కుండలి అనేటువంటిది ఉంటుంది. ఆ యొక్క జన్మ కుండలిలో ఏ ఏ లగ్నాలు ఏ ఏ స్థానంలో ఉన్నాయి, ఏ ఏ గ్రహాలు ఏ ఏ లగ్నంలో ఉన్నాయి, ఆ లగ్నాధిపతి ఎవరు, ఎవరు కలిసి ఉన్నారు, ఇట్లా ప్రతిదీ కూడా చూసుకొని ముందుకు వెళితేనే మంచి ఫలితాలు ఉంటాయి. కనుక krittika nakshatra వారికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. కనుక మీ మీరు సంబంధించినటువంటి పరిహారాలు చేసుకుని మంచి ఫలితాలను పొంది చక్కగా ఉండండి. మహాదేవ శ్రీమాత్రే నమః.